కొండపనాయుడు 24వ వర్ధంతి సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్ వద్ద ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి పార్టీ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాసేవే తన జీవితాన్ని అంకితం చేసిన గొట్టిపాటి కొండపనాయుడు కావలి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని పేర్కొన్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గొట్టిపాటి అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పనిచేస్తే రేపటికి మర్చిపోతున్నటువంటి రోజులలో ఎప్పుడో 1972 సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలిచి 78 వరకు కావలికి సేవ చేసి, ముఖ్యంగా కొండాపురం, కలిగిరి, జలదంకి మండలాలు టౌన్ కలిపి చేసి ఈ రోజు కూడా అభిమానులు తరగని ముద్ర వేసుకున్న వ్యక్తి కొండపనాయుడు గారు. అటువంటి కొండపనాయుడు గారి వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన అన్ని పార్టీల నాయకులకు, ఈ నిర్వహిస్తూ అందరినీ ఆహ్వానించినందుకు ట్రస్ట్ సభ్యులు వచ్చేటట్టు ఆ రోజు చేయటం కూడా జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఇంకా కూడా ఆ కాకుటూరు రిజర్వాయర్ పెండింగ్ ఉన్నందువల్ల ఏపీనాపి దగ్గర కాలువ ఇంకా పూర్తిగా తవ్వని కారణాల వల్ల ఈ రోజు నీళ్లు రాలేదు. మన అందరం కూడా ముఖ్యంగా నా బాధ్యత కొండపనాయుడు గారి ఆశయం గట్టుపల్లికి నీళ్లు తేవటం ఆయన ఆశయం కాబట్టి తప్పకుండా నేను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారితో సంప్రదించి తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి గట్టుపల్లికి నీళ్లు తెచ్చి ఆయన మనసుకు ప్రశాంతత కలిగేటట్టు చేస్తానని ఈ సందర్భంగా వారి యొక్క వర్ధంతి నాడు తెలియజేస్తూ, ఆయన ఆశయాలను కొనసాగించడంలో ట్రస్ట్ సభ్యులతో నేను కూడా కలిసి పనిచేసి తప్పకుండా భావి భారత పౌరులుగా రాబోయేటువంటి రాజకీయ వారసత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆయన యొక్క నియమావళిని, నిబద్ధతను తెలిసే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని, ఆయన ఏ మాటకు విలువిచ్చాడో, ఏ డబ్బు కంటే కూడా మాటకు విలువిచ్చాడో అదే విలువలతో మేము కూడా రాజకీయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నెల్లూరు జిల్లా.